అందరికీ నమస్తే, welcome to News One Network. వర్షాకాలం ప్రారంభమైంది. సీజనల్ వ్యాధులు ఇక బయలుదేరుతాయి. ప్రధానంగా డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటివి. ఊర్లల్లో మాత్రానికి చాలామందికి కూడా అవగాహన లేక ఇక వాళ్ళకు జ్వరాలు వచ్చేస్తూ ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులు పట్టి పీడిస్తూ ఉంటాయి ఈ రోజులలోనే. అందుకే ప్రధానంగా ప్రభుత్వ వైద్యులు, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో దయచేసి అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ వ్యాధుల పట్ల అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. పారిశుద్ధ్య లోపం ఎక్కడెక్కడైతే ఉన్నదో పారిశుద్ధ్య లోపం లేకుండా చూడాల్సినటువంటి పరిస్థితి కూడా కనబడతా ఉన్నది.
సీజనల్ వ్యాధులతో
ప్రైవేట్ హాస్పిటల్ దందా ఇక మనందరికీ తెలిసినటువంటి విషయమే. ప్రభుత్వ వైద్యులు ఎవరెవరైతే ఉన్నారో ప్రతి మండలానికి ఒక పిహెచ్సి ఉంటుంది. దాదాపుగా డివిజన్లో కూడా 100 పడకల ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రులు పెద్దవి కూడా ఉంటా ఉంటాయి. రోగులు వచ్చినప్పుడు, పిల్లల్ని తీసుకొని వచ్చినప్పుడు కానీ, లేదా పెద్దోళ్ళని తీసుకొని అంటే ముసలి వయసులో ఉన్న వాళ్ళని తీసుకొచ్చినా కూడా చిరాకుగా కొంతమంది ఇట్లా డాక్టర్లు కూడా కొంతమంది చిరాకుగా, లేకపోతే ఆసుపత్రి సిబ్బంది కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. దయచేసి వాటన్నిటిని బంద్ చేయండి. ప్రధానంగా ఈ 3-4 నెలలు ఎక్కువ మంది కూడా వైరల్ ఫీవర్స్ తోటి, ఇక అంతకు మించి డెంగ్యూలు ప్రబలుతూ ఉంటాయి. పారిశుద్ధ్య లోపం వల్ల ఇగో మురికి నీరు ఎక్కడైనా సరే ఉన్నట్లయినా కానీ వాటన్నిటిని శుభ్రం చేసుకోవడం ప్రజలు కూడా మన వ్యక్తిగతంగా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ వ్యక్తిగతంగా కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆసుపత్రి సిబ్బంది కూడా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. డెంగ్యూ వల్ల ప్రతి సంవత్సరం కూడా చాలా మంది చనిపోతూ ఉన్నారు. వాటన్నిటిని కూడా ప్రధానంగా ఒకటే చెప్తా ఉన్నాం, ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చేటటువంటి మండల స్థాయిలో వచ్చేటటువంటి ఆసుపత్రి వైద్యులు కూడా మంచిగా పలకరించండి, ట్రీట్ చేయండి. వైద్యులు అంటే మరి మీరు దేవుళ్ళ కంటే ఎక్కువగా చూస్తూ ఉంటారు, దేవుడి కంటే ఎక్కువగా వైద్యులను చూస్తూ ఉంటారు. కాబట్టి ఏది పడుతుంది చేసేటటువంటి ప్రయత్నాలు చేయకుండా వాళ్ళకి మంచిగా ట్రీట్ చేసి ఈ 3-4 నెలలు అధికారులు కూడా పారిశుద్ధ్య విషయంలో కానీ, లేకపోతే ఆ ప్రజలకి అవగాహన కల్పించేటటువంటి విషయంలో కానీ, మీరు వైద్యం అందించేటటువంటి విషయంలో కానీ, ఏ విషయంలో కూడా దయచేసి మరి రాజీ పడకుండా పని చేయాలని చెప్పి కూడా ఇగో ఈ వేదికగా ప్రజలందరి ఆరోగ్యం పక్షాల తరపున కూడా మాట్లాడుతున్నాం.